హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా అన్నదాత సుఖీబొవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక అప్డేట్నైతే తీసుకొచ్చింది ఎందుకంటే ఎందుకంటే మనకు టైం అయితే అయిపోయిందనమాట అంటే మనకు ఒక పన్నెండు రోజుల్లో మనకు అన్నదాత సుఖీభవా సహాయాన్ని విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది కాబట్టి అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేయాలి మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేయండి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట కూడా నొక్కాలి గంట పైన నొక్కితేనే ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు లేకైతే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ ఈ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు విడుదల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత కింద రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే రాబోతున్నాయి మరి తొలి విడత కింద డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ మూడు పనులు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది మరి ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు అన్నదాత సుఖీభవ పథకానికి ఈ నెల ఇరవై లోపు మీరు అప్లై చేసుకొని ఉండాలి మరి ఈ నెల ఇరవై లోపు అప్లై చేసుకున్న ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తిస్తుంది మరి ఈ యొక్క పీఎం కిసాన్కి ఈ మటుకు ఇంకా సమయం అయితే ఉంది ముప్పై ఒక తారీఖు వరకు కూడా పిఎం కిసాన్కి సమయం అయితే ఉంది మరి ముప్పై ఒకటవ తారీఖులోపు పీఎం కిసాన్కి అప్లై చేసుకొని మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు కాబట్టి ముప్పై ఒకటవ తారీఖులోపు వెంటనే పీఎం కిసాన్కి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు పిఎం కిసాన్కి సంబంధించి ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది మరి అన్నదాత సుఖీబాబా పీఎం కిసాన్ కింద డబ్బులు రావాలంటే ఖచ్చితంగా కేవైసీ చేసుకోవాలి కేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి ఎన్పిసి ఎన్పిసిఐ లింకుతో పాటు ఫార్మర్ ఐడి కార్డు కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి లేకపోతే మీకు డబ్బులు అయితే వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట కాబట్టి మీరు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి ఖచ్చితంగా అప్లై చేసుకోండి ముక్క ముప్పై ఒకటి లోపు అలాగే ఈకేవైసీ చేసుకోండి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి మరి జూన్ పన్నెండవ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని తెలుసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ హ్యావ్ నైస్ డే